హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రోజుల తర్వాత ఒక వీడియో పెడుతున్నాను. మన ఛానల్ చూపించడానికి ఇండ్లు కానీ ఏవైనా ఉంటే నాకు చెప్పండి అని చెప్పినా కూడా ఎవరు పంపించడం లేదు. అందుకోసమే వీడియోలు పెట్టడం లేదు. ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తానని చెప్పినా కూడా చెప్పడం లేదు, పంపడం లేదు. వీడియోలు తీసి పంపించమని చెప్పాను, ఎవరు పంపడం లేదు. ఇది వచ్చేసి ప్రజ్ఞాపూర్లో హైవే రోడ్, పెద్ద రోడ్ నుంచి రెండో బిట్ అవుతుంది. ఇది వచ్చేసి 18 ఫీట్ల రోడ్ ఉన్నదండి. డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. 120 గజాల ప్లాటు, తక్కువ రేటు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇది వచ్చేసి ఇగో పెద్ద రోడ్డుకి వెళ్ళే రోడ్డు ఇదండి. అది వచ్చేసి హైవే రోడ్డు, హైదరాబాద్ టు కరీంనగర్కి వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డు నుంచి రెండో బిట్ అవుతుంది. తక్కువ ధరలో ఉంది. ఇంట్లో పోయి చూపెడదామంటే మాత్రం ఇప్పుడు వాళ్ళు లాకేసి ఉన్నది, కిరాయికున్న వాళ్ళు లాకేశారు. ఇంటి ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు. అమ్మకానికి పెట్టారు. కావాల్సిన వాళ్ళంటే మాత్రం మమ్మల్ని సంప్రదించండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లే, పాతదేం కాదండి. కాదంటే గల్లీ మాత్రం కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 18 ఫీట్ల రోడ్డు ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏదైతే ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అక్కడ మెయిన్ రోడ్ చూపెడుతుంది చూడండి, ఇంటి నుంచి ఎంత దూరం ఉంటుందో. ఆ కనబడేది వచ్చేసి పెద్ద రోడ్డు. ముందు స్కూల్ ఉంటుంది. ఇది స్కూల్ పక్కనే ఉంటుంది. ఆ స్కూల్ ముందు పెద్ద రోడ్డు, హైవే రోడ్ ఉంటుంది. హైవే రోడ్ కానుకొని స్కూలు వెనకాలే ఈ ప్రాపర్టీ ఉంటుంది, అమ్మడానికి వచ్చింది. మన ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా మాత్రం నన్ను సంప్రదించాలని కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తాను. ABK builders channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ABK builders.